స్వచ్ఛత అంటే నందిని. నందిని పాలు మరియు పెరుగు.
అందరికీ నమస్కారం. నా పేరు మాధురి. మీరు చూస్తున్నది సుమన్ టీవీ నెట్వర్క్. ఈ సంవత్సరం మార్చి 29న శని మీనరాశిలోకి ప్రవేశించాడు. అంటే చాలా రాశులకి శని దోష ప్రభావాలు ఎక్కువయ్యి శని ద్వారా పీడింపబడే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి అంటూ ఉన్నారు. అయితే ఏ ఏ రాశులు శనికి సంబంధించిన పరిహారాలు చేసుకోవాలి, మరి ఆ రాశులు ఏంటి, అలాగే ఈ శని ప్రభావం ఉన్నప్పుడు శని త్రయోదశిలో మనం చేసుకున్నట్లయితే మనకి మంచి ఫలితాలు వస్తాయి అని చెప్పేసి అంటున్నారు. మరి ఈ సంవత్సరంలో మనకి చాలా తక్కువగా శని త్రయోదశులు ఉన్నాయి. అందులో ఇప్పుడు మనకి రెండోది రాబోతుంది ఈ మే 10వ తారీఖున. అయితే ఏ ఏ రాసుల వారు శనికి పరిహారం చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి, ఆ పరిహారాలు ఏంటి అన్న విషయాల గురించి మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు. నమస్కారం గురువు గారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, మరి మార్చి 29న మనకి శని మీనరాశిలోకి ప్రవేశించారు కదండి. సో మరి ఏ రాశుల వారికి శని ప్రభావం ఉండబోతుంది అంటారు?
మనకు ఈ మార్చి 29వ తారీఖు నాడు మీరు అన్నట్టుగా శని కుంభరాశిలోంచి మీనరాశిలోకి వెళ్ళాడు. కాబట్టి మకర రాశి వారికి ఏలినాటి శని దోషం పోయింది.
ఓకే.
వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని దోషం పోయింది. కర్కాటక రాశి వారికి అష్టమ శని దోషం పోయింది. వృషభ రాశి వారికి కంటక శని దోషం పోయింది. కాబట్టి ఇక సమస్యలు అనేటువంటివి కొన్ని రాశులకి కొత్తగా ప్రారంభమవుతున్నాయి. అంటే కుంభ, మీన, మేషరాశి వారికి ఏలిన నాటి శని ప్రభావం, మిథున రాశి వారికి కంటక శని. కంటక శని అంటే చాలామందికి తెలియదు. కాలిలో ముళ్ళు గుచ్చుకున్నప్పుడు వేసే ప్రతి అడుగు ఆ బాధ ఎలా ఉంటుందో ప్రతి ప్రయత్నంలో కూడా ఆ మిథున రాశిలో జన్మించినటువంటి వారికి అటువంటి బాధలు కలుగుతాయి. ఇక కొత్తగా సింహరాశి వారికి అష్టమ శని. ఇక సింహరాశి వారికి శని ప్రభావము అంటే మనం ఎలా ఉంటుందో చెప్పాల్సిన అవసరం లేదు. 2006 నుంచి 2008 మధ్య కాలంలో ఆ సింహరాశి వారు ఎంతటి బాధలు పడ్డారో ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే చాలు. అంటే కరెక్ట్గా ఒక 19 సంవత్సరాల కిందట జీవితాన్ని. ఇక ఈ ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని అంటే ఏంటి? ఈ అన్ని రకాలైనటువంటి శని ప్రభావాలలో అర్ధాష్టమ శని దోషం చాలా ఎక్కువగా పీడిస్తుంది. ఎందుకంటే రాశిని శని పదవ దృష్టితో చూస్తాడు.
సామర్థ్యము, విజయాన్ని సూచించే స్థానం మీద శని దృష్టి పడుతుంది. చేసే ప్రయత్నము వృత్తి, వ్యాపారం, ఉద్యోగం వంటి స్థానం మీద పడుతుంది. ఈ మూడు శని కంట్రోల్లోకి వెళ్ళిపోతే ఏ పని చేయబుద్ధి కాదు, ప్రతి ప్రయత్నం ఇబ్బందికర పరిస్థితులు, విజయం అంత తొందరగా రాదు. ఇక శని ప్రభావం ఈ ధనుస్సు రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. కొత్తగా మేషరాశి వారికి ఎందుకు చెప్తున్నానంటే ఈ మేషరాశి వారికి, మీనరాశి వారికి, ధనుస్సు రాశి వారికి, సింహరాశి వారికి ఎక్కువ ప్రభావాన్ని పొందుతారు. కారణం ఏంటంటే శనికి శత్రుగ్రహాలు ఈ రాశులు మేషము, మీనము, సింహము, ధనుస్సు.
ఓకే. ఓకే.
వృశ్చిక రాశి వారికి, కర్కాటక రాశి వారికి యోగ శని అంటే లక్ష్మీ ప్రాప్తి, ధనాన్ని ఇచ్చేటువంటిది. కాబట్టి ఆ కర్కాటక రాశి వారికి, వృశ్చిక రాశి వారికి కూడా ప్రభావం చూపుతుంది. ఇక కన్యా రాశి వారికి దాంపత్య శని కాబట్టి వ్యాపార భాగస్వామ్యం లేకపోతే జీవిత భాగస్వామితోనో పొరపచ్చ, లేదా ఎవరితో కలిసి పని చేస్తుంటామో వాళ్ళతో అంత అనుకూలతని పొందలేరు. కాబట్టి ఈ చెప్పబడినటువంటివి మేష, మిథున, సింహ, కన్య, వృశ్చిక, కర్కాటక, ధనుస్సు, మీనరాశిలో జన్మించినటువంటి వారు శని ప్రభావానికి గురవుతారు అని చెప్పడంలో సందేహం లేదు. ఇటువంటి రాశిలో జన్మించినటువంటి వారు అత్యంత అరుదుగా వచ్చేటువంటి ఈ యొక్క శని త్రయోదశి రోజున చేసుకోవాలి. ఎందుకంటేనమ్మా సంవత్సరంలో అనేక సార్లు శని త్రయోదశులు వస్తాయి. కానీ ఈ 2025 సంవత్సరంలో 4 శని త్రయోదశులే ఉన్నాయి. ఆల్రెడీ ఒకటి వెళ్ళిపోయింది.
అవును.
ఈ మే 10వ తారీఖు నాడు ఒకటి, మళ్ళీ మే 24వ తారీఖు నాడు ఒకటి, మళ్ళీ అక్టోబర్ నెలలో ఉన్నాయి. ఇంకా మళ్ళీ ఇంకెప్పుడూ కూడా శని త్రయోదశులు లేవు. కాబట్టి అన్నిటికంటే మించి వైశాఖ మాసంలో వచ్చే శని త్రయోదశి చాలా ప్రభావవంతమైనటువంటిది. ఎందుకనంటే ప్రధానంగా కర్మదోషాన్ని నివారించేవాడు విష్ణు భగవానుడు. అటువంటి కర్మదోషాన్ని కలిగించేవాడు శని భగవానుడు. అటువంటి కర్మదోషాన్ని కలిగించే శని భగవానుడికి కర్మ విముక్తిని కలిగించే విష్ణు ప్రీతికరమైనటువంటి వైశాఖ మాసంలో శని త్రయోదశి రోజున ఎవరైతే విధి విధానాన్ని శక్తి మేర వాళ్ళకి తోచినంతగా ఆ శని ఆరాధన చేస్తారో వాళ్ళకి కర్మదోషం తొలగిపోయి పాపరాశి దగ్ధమైపోయి పుణ్యరాశి పెరగడం చేత ఎటువంటి ఇబ్బందులు కూడా శని ప్రభావం వల్ల వాళ్ళకి కలగవు అని చెప్పడం మనకు శాస్త్ర ప్రమాణంగా చెప్పవచ్చు.
కానీ కర్మదోషాలు కూడా తొలగుతాయని చెప్పేసి అంటున్నారు కదా గురుగారు. ఇప్పుడు మనం చేసిన పాపాలను క్యారీ ఫార్వర్డ్గా ఈ జన్మలో అనుభవించాల్సిందే, ఆ కర్మను అనుభవించాల్సిందే. మరి ఇలాంటి శని త్రయోదశిలో మనం చక్కగా చేసుకోవడం వలన దాన్ని అరెస్ట్ చేసేసుకోవచ్చు అంటారా మనము?
ఇక్కడ ఏదైనా కానీ ప్రధానంగా చూసుకుంటే కర్మదోషము మనం ఏదైనా అనుభవించడానికే పుట్టామమ్మా, మంచైనా చెడైనా. కాకపోతే పుణ్య ప్రభావం ఎక్కువగా ఉన్నప్పుడు పాప ప్రభావం తక్కువ అవుతుంది.
అంటే మీకు ఎలా చెప్పాలి, దోషాన్ని ఎలా తొలగించుకోగలుగుతాము, నిజంగా దోషము తొలగించుకునే సాధ్యమేనా అనంటే ఏ దోషాన్నైనా మనం తొలగించుకోవచ్చు. ప్రారబ్ధ కర్మ దోషాన్ని తొలగించుకోలేము. ప్రారబ్ధ కర్మ అంటే మనము ఈ జన్మలో చేసినట్లుది మళ్ళీ అనుభవించాల్సిందే, తప్పదు తప్పదు తప్పదు. కాకపోతే ఈ అనుభవించే విధానంలోనే శాతము తగ్గుతుంది పుణ్యవశము చేత. అంటే మీకు అందరికీ వీక్షించేటువంటి ప్రేక్షకులతో సహా మీకు కూడా అర్థమయ్యేటట్టు ఒక చిన్న వివరణ ఇస్తానమ్మా. అంటే మనకు మన జాతకంలో లలాట లిఖితంలో కింద పడి దెబ్బ తాకాలి అని మాత్రమే రాసి పెట్టి ఉంటుంది. అంతే తప్ప ఇన్ని ఇంచుల మంద దెబ్బ తాకాలి, ఇంత మేర కుట్లు పడాలి, ఇంత మేర రక్తము కిందికి చిందించాలి అని ఎక్కడా ఉండదమ్మా. మనకు కింద పడాలి, దెబ్బ తగలాలి. అయితే పాప ప్రభావం ఎక్కువగా ఉన్నటువంటి వ్యక్తికి ఎలా ఉంటుందంటే కింద పడతాడు, దెబ్బ తాకుతుంది. కానీ ఏ రోడ్డు మీదనో రాళ్ళు ఉన్న మీదనో పడి ఎక్కువగా శరీరం బాధకి లోనవుతుంది.
ఓ.
పుణ్య ప్రభావము ఉన్నదనుకోండి, ఏమవుతుంది, మట్టి దిబ్బల మీదనో లేకపోతే గుడ్డ పేలికలు ఉన్న చోట పడి దెబ్బ చిన్నగా తాకుతుంది, పెద్దగా తాకదు. ఇది మనం ప్రారబ్ధ కర్మ, కర్మదోషాన్ని మనం తగ్గించుకునేది. అందుకనే వీలు కుదిరినప్పుడల్లా ఎప్పుడు కూడా పుణ్య కార్యక్రమాలు చేయాలని మనకు శాస్త్రం చెప్పబడుతుంది. అందుకనే అవకాశం వచ్చినప్పుడల్లా ప్రతి నెలలో విశేషమైనటువంటి పుణ్యదినాలు మనకు ఆచారంలో భాగమైపోయి ఆ పుణ్య దినాల్లో మన పూర్వీకులు మహర్షులు, ఇప్పుడు సైంటిస్టులు అంటున్నాం వాళ్ళని, వాళ్ళు పెట్టినటువంటి ఆచార సాంప్రదాయాల్ని తూచా తప్పకుండా పాటిస్తూ నియమంగా జీవించి ఉండడం వల్ల ఎక్కువగా మీ తాత వరకు చూడండి అమ్మ, వీక్షించే ప్రేక్షకుల్లో కూడా తాతల వరకు ఎవరైనా ఇన్ని ప్రభావాలతో ఇన్ని పూజలు అట్లా ఉన్నాయా, శని త్రయోదశులను ఎంటబడ్డారా, ఇన్ని చేశారా? కానీ వాళ్ళ జీవితంలో ధర్మ మార్గాన్ని అనుసరించి ఏ మాసానికి ఆ మాసం చెప్పబడినటువంటి పుణ్య కార్యక్రమాలు, పూజాది కార్యక్రమాలను చేసుకుంటూ వచ్చారు. కాబట్టి ఒక చేతితో 10 మంది భోంచేశారు. ఇప్పుడు 10 మంది భోంచేస్తున్నా, 10 మంది సంపాదిస్తున్నా తృప్తి ఉండట్లేదు. ఎంత సంపాదించినా ఉండట్లేదు. పొద్దున లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు ఏదో ఒక రకమైన తప్పుని మానవుడు దినచర్యలో చేస్తూనే ఉన్నాడు. కాబట్టి మన దేహంలో, మన శరీరంలో, మన జీవితంలో పుణ్యము తక్కువైపోవడం, జాతకరీత్యా ఆ ప్రభావం ఉండడం వల్ల మనకు పడాల్సినటువంటి కర్మదోషం భారీగానే పడుతుంది. కాబట్టి తప్పదమ్మా. కాబట్టి ఇక దీనికి సంబంధించినటువంటి పరిహారాలు కొన్ని చేసుకోక తప్పదు.
శని ప్రభావం అయితే ఈ వైశాఖ మాసానికి ఎందుకంత గొప్ప ప్రాధాన్యత అనంటే, ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా విష్ణు ప్రీతికరమైనటువంటి మాసంగా చెప్పబడింది. కర్మ దోషాన్ని తొలగించేవాడు విష్ణు భగవానుడు, కర్మ దోషాన్ని కలిగించేవాడు శని భగవానుడు. ఈ రెండిటికి మధ్య శనీశ్వరునికి ఈ మాసంలో శనీశ్వర ప్రీతికి కొన్ని చిన్నపాటి పూజాది కార్యక్రమాలు కనుక చేసుకుంటే ఇంట్లో ఉండే చేసుకోవచ్చమ్మా, ఎక్కువగా ఏమి కష్టపడాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఆ విధమైనటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల చాలా మటుకు ఉపశమనం లభిస్తుంది. బయట కర్మదోషాల నుంచి, ఇబ్బందికర పరిస్థితుల నుంచి బయటపడవచ్చు. అది ఎలా చేసుకోవాలి, ఎంత చిన్న పరిహారం చేసుకోవాలని తెలియజేస్తాను. వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ యొక్క శని త్రయోదశి సందర్భంగా మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుస్సు, కుంభ, మీన రాశిలో జన్మించినటువంటి వారికి శనిదోష పరిహారార్థమై శనీశ్వర హోమము, అఘోర పాశుపత మంత్ర హోమము, కాళీ హోమము, అలాగే విద్య, వివాహ, అనారోగ్య సమస్యల నివారణకి హోమాది కార్యక్రమాలు అనేటివి చేయించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వాళ్ళకి శక్తిపాతము చేయబడినటువంటి శంకరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది. దీన్ని ధరించడం ద్వారా ముఖ్యంగా వాహన ప్రమాదాలు ఉండవు, నరదృష్టి నరఘోష ఉండదు, పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అలాగే చేపట్టినటువంటి పనులలో దేవతానుగ్రహం అతి శీఘ్రంగా కలుగుతుంది. అంతేకాకుండా మే 12వ తారీఖు రోజున వైశాఖ పౌర్ణమి సందర్భంగా పితృదేవత విముక్తి కోసమే, పితృశాప విముక్తికి, స్త్రీ శాపము, సర్పశాప విముక్తికి కార్యక్రమాలు అనేటువంటివి జరిపించడం జరుగుతుంది. తండ్రి వైపు 6 తరాలు, తల్లి వైపు 3 తరాల్లో ఏవైనా దుర్మరణాలు ఉన్నా ఆ ప్రభావం వలన ఇంట్లో కుటుంబంలో ప్రశాంతత ఉండదు, కుటుంబ సభ్యుల మధ్య అవగాహన ఉండదు, విజయం అనేటువంటిది అస్సలు ఉండదు, ప్రతిదీ కూడాను ఆలస్యం అవుతుంది. ముఖ్యంగా శుభకార్యాలు అనేటువంటివి ఉండవు. కావున ఇటువంటి పితృదోషము, స్త్రీ శాపము, సర్పశాప నివృత్తికి 11వ తారీఖు రోజున బయలుదేరుతున్నాం. కార్యక్రమాలన్నీ కూడాను చేయించడం జరుగుతుంది, సశాస్త్రీయంగా జరుగుతుంది. ధర్మరాజంతటి వాడు వైశాఖ పౌర్ణమి రోజున ఈ యొక్క పూజాది కార్యక్రమం చేయడం ద్వారా పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొంది తరించి జీవితంలో సుఖశాంతులతో ఉన్నాడని మనకు మహాభారతం చెబుతుంది. అటువంటి ప్రమాణాన్ని అనుసరించి ఈ వైశాఖ పౌర్ణమి నాడు చేయిస్తున్నాం. కాబట్టి తప్పకుండా పితృశాపము, స్త్రీ శాపము, సర్పశాపం నుంచి విముక్తి పొందుతారు. అయితే ఈ మధ్య కొంతమంది 19 నక్షత్రాలలో పుట్టడమే పితృదోషము అని చెబుతున్నారు. జన్మ నక్షత్ర జనన దోషము వేరు, ఈ 19 నక్షత్రాల్లో పుడితేనే పితృదోషం అని చెప్పి భయభ్రాంతులకు గురి చేసి జనాల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు. అటువంటి వాళ్ళ జోలికి వెళ్లకుండా చక్కగా శాస్త్ర ప్రకారము చెప్పబడినటువంటి విధానాన్ని అనుసరించి మీరు నిర్ణయం తీసుకొని 11వ తారీఖు రోజున బయలుదేరడం, 12వ తారీఖున కార్యక్రమం చేసుకోవడం ద్వారా సంపూర్ణముగా పితృదోషము నుంచి విముక్తి పొందుతారని చెప్పవచ్చు. ఇక ఏం చెయ్యాలి ఆ శని త్రయోదశి రోజున అని చెప్పి ఉదయాన్నే లేచి కాలకృత్యాదులు తీర్చుకోవాలి. 5:51 సూర్యోదయం అవుతుంది. కాబట్టి కాలకృత్యాలు తీర్చుకొని 5:30కే శివాలయానికి చేరుకొని శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాల దగ్గర నువ్వుల నూనెతో, నల్ల నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే 5:51 తర్వాత వెంబడే ఈ యొక్క దుర్ముహూర్తం ప్రారంభమవుతుంది. 7:38 వరకు ఉంటుంది. కాబట్టి మనం దుర్ముహూర్తంలో పూజ చేస్తున్నామేమనే భయం ఉండదు, అనుమానం ఉండదు. దీపారాధన చేయడంతోనే మనకు ఆ పూజ ప్రారంభమవుతుంది. కాబట్టి 5:30 నుంచి 5:40 లోపల ఈ దీపారాధన చేస్తే సరిపోతుందమ్మా. తదనంతరం నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ 27 ప్రదక్షిణలు చేసి నల్ల నువ్వుల నూనెతో శనికి అభిషేకము జరిపించి 8 నల్ల నువ్వుల లడ్డూలు నైవేద్యంగా పెట్టాలి. తదనంతరం నారాయణాయ నమః అంటూ 27 ప్రదక్షిణలు రావి చెట్టు చుట్టూ తిరిగి పడమర వైపు ఫేస్ పెట్టి, ఆ రావి చెట్టు మొదట్లో కూర్చొని పడమర వైపు ఫేస్ పెట్టి ముందుగా ఒక పావు కిలోనో ఎంతో ఒక నల్ల నువ్వులు ఒక రాశిగా పోసి దాని మీద 3 తమలపాకులు పెట్టి అప్పుడు నల్ల నువ్వుల నూనెతో దీపారాధన ప్రమిదలో చేసి విష్ణు అష్టోత్తరము లేదా శని కవచము, శని స్తోత్రము లేదా శని పంజరము లేదా కాళీ కవచము లేదా కాలభైరవాష్టకము ఒక 11 సార్లు కానీ లేదా 19 సార్లు కానీ కనుక పారాయణం చేసి శివాలయానికి చేరుకొని ఆ శివాలయంలో అర్చన జరిపించుకోవాలి. ఆ అర్చన కూడా శంఖు పుష్ప పూలతో కానీ లేదా నీలిరంగు చామంతి పుష్పాలతో కానీ అర్చన చేసి అప్పుడు బయటికి వచ్చిన తర్వాత ఆ రోజు అవకాశం ఉంటే మధ్యాహ్నం 1 గంట టు మధ్యాహ్నం 12:51 నుంచి 1:51 మధ్య కాలంలో ఈ శనిహోర ఉంటుంది. ఆ శనిహోరలో పారిశుద్ధ్య కార్మికులకి ఏదైనా కిచెన్ వండుకునే వస్తువులు కానీ, లేకపోతే 10 రూపాయలు ఇచ్చి టీ తాగమని చెప్పడం కానీ, లేదా ఇది దీంతో పాటుగా వృద్ధాశ్రమంలో లేదా మానసిక శారీరక వికలాంగులకు సంబంధించినటువంటి ఆశ్రమంలో వెళ్ళి పండ్లు ఇతర పదార్థాలు కనుక పంచిపెట్టినట్లయితే శని భగవానుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే మళ్ళీ ప్రదోషకాల సమయంలో మళ్ళీ రావి చెట్టు దగ్గర దీపారాధన చేసి మళ్ళీ శివాలయంలో కనుక అర్చన చేసుకుంటే శని ప్రభావం నుంచి బయటపడతారు. కాబట్టి ముఖ్యంగా ఈ మీనరాశి, మేషరాశి, కర్కాటక రాశి, సింహరాశి, వృశ్చిక రాశి, ధనుస్సు రాశిలో వాళ్ళకి ఎక్కువగా ఈ ప్రభావం ఉంటుంది, శని ప్రభావం. దానివల్ల ఎక్కువ సమస్యలు ఎదుర్కొంటారు. అవకాశం ఉన్న వాళ్ళు చక్కగా ఈ చెప్పినటువంటి పరిహారాలు పాటించడం, ఇంకా మంత్ర సహాయం తీసుకోవాలనుకుంటే మన పీఠం ఆధ్వర్యంలో శని త్రయోదశి రోజున జరిగేటువంటి కార్యక్రమంలో మీ గోత్రనామాలు నమోదు చేసుకోవడం ద్వారా శంకరుంగలి మాలని మీకు శక్తిపాతం చేసి ఇవ్వడం జరుగుతుంది.
చాలా సంతోషం గురుగారు, చాలా తేలికపాటి ఒక పరిహారం మాకు తెలియజేసినందుకు. అలాగే దాంతో పాటుగా ఆ రోజు మనం చేసుకోవడం వీలు కాని వాళ్ళు చాలా మంది ఉన్న వాళ్ళు డైరెక్ట్ గా మీ యొక్క దానికి విజిట్ అయితే గనక, సో మీరు చేసిన పూజలో వాళ్ళు పాల్గొంటే ఈ ఎటువంటి నరదృష్టి, దృష్టి దోషాలు, అలాగే యాక్సిడెంట్స్ నుంచి తప్పించుకునే విధంగా ఒక చక్కటి శంకరుంగలి మాల కూడా మనకి గురువు గారు ఇస్తున్నారు. కాబట్టి సో సాధ్యమైనంత వరకు ఈ కార్యక్రమంలో అందరం కూడా పాల్గొన్నాము. అలాగే శని బాధల నుంచి పీడింపబడుతున్న మనకి అన్ని కూడా మంచి జరగాలని చెప్పేసి భగవంతుని ప్రార్థిస్తూ ఇంత చక్కటి పరిహారాలు మనకు తెలియజేసిన గురువు గారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.